పెస్టిసైడ్ ఫుడ్ ప్రభావం ప్రతి వ్యక్తిపై పడుతుందని, ప్రతి వ్యక్తి కళ్ళ ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలని శాసనసభ స్పీకర్ ప్రసాద్ కుమార్ అన్నారు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం. అటువంటి మన కళ్ళు పెస్టిసైడ్ ప్రధానవంతమైన ఆహారాల ద్వారా అనారోగ్యానికి గురవుతున్నాయని, చిన్నతనం నుంచే కంటి సమస్యలతో 70% మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రజలందరూ కంట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ప్రతి వ్యక్తి 50 సంవత్సరాల వయసు నుంచి ప్రతి 4 నెలలకోసారి చొప్పున కంటి పరీక్షలు చేయించుకోవాలని ఆయన అన్నారు. నగరంలోని హిమాయత్ నగర్లో వాసన్ సూపర్ స్పై హాస్పిటల్ ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన తన కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో అసన్ గ్రూప్ నివాస్ లతీఫ్ ఖాన్, డాక్టర్ రవికుమార్, అశేష్, ఫాతిమాన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమ్ బ్లాక్ హాస్పిటల్ బ్రోచర్ను ఆయన ప్రారంభించారు.
ఈరోజు హిమాయత్ నగర్లో ప్రారంభించుకోవడము చాలా అభినందించదగ్గ విషయము. ఈ కార్యక్రమానికి మా మిత్రులు శ్రీకాంత్ కార్పొరేషన్ చైర్మన్ గారు, అదేవిధంగా సందీప్ యూత్ కాంగ్రెస్ లీడర్ గారు, వారితో పాటు నాగేష్, ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులు రావడం జరిగింది. ఏదేమైనా కానీ ఇట్లాంటి Vasan eye testing centers, care centers హైదరాబాద్లో కూడా విస్తరించడము చాలా సంతోషించదగ్గ విషయము. మరి ఈ రోజులల్లా కళ్ళు పరీక్షలు చేసుకునే సమయం ఉన్నది. ఎందుకంటే ఆహారం లోపల ఎన్నో ఫర్టిలైజర్స్ అవి ఇవి వాడకం వలన కళ్ళు చిన్నతనం లోపల దెబ్బతినే అవకాశం ఉన్నది. కాబట్టి నేను ఒకటే రాష్ట్ర ప్రజలను కోరుతున్నా, ఎవ్రీ ఇయర్ తప్పకుండా 50 ఇయర్స్ దాటిన తర్వాత అందరూ టెస్టింగ్ చేయించుకోవాలని కోరుతూ, మరి వాసన్ గ్రూప్ వాళ్ళకు మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.